హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. చికెన్ పులావ్కి ఏమాత్రం తీసిపోకుండా వెజిటేరియన్స్కే కాదు నాన్ వెజిటేరియన్స్ కూడా ఎంతో ఇష్టంగా తినే పెళ్ళిళ్ళ స్పెషల్ పానసకాయపులావు చేసి చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా పసందైన పానసకాయపులావు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ పులావ్ కోసం 750 గ్రాముల లేత పనసకాయ ముక్కల్ని మార్కెట్లో కొట్టించుకుని తెచ్చుకున్నాను. లేత పనసకాయ అయితే గింజలు కూడా చాలా లేతగా ఉండి తినడానికి చాలా బాగుంటుంది. ఈ ముక్కలు తొందరగా కలర్ మారిపోతాయి కాబట్టి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మనం వంట చేసినప్పుడు తీసి వాడుకోవచ్చు. 750 గ్రాముల పనసకాయ ముక్కలకి 3 కప్పులు బాస్మతి రైస్ని ఒకసారి బాగా కడుక్కొని ఒక గంట సేపు నానపెట్టుకోండి. ఒక కొబ్బరి చిప్పని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ చేసుకొని కొబ్బరి పాలు తీసి పెట్టుకోండి. ఒక గిన్నెలో పనసకాయ ముక్కలు మునిగినంత వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక్క స్పూన్ వరకు ఉప్పు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 10 నుండి 15 నిమిషాలు ముక్క మెత్తబడినంత వరకు ఉడికించుకోండి. ముక్క మెత్తబడింది కదా, ఇలా ఉడికించి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని నీరు వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత 7-8 వరకు యాలకులు, 7-8 వరకు లవంగాలు, 2 నల్ల యాలకులు, చిన్న జాజికాయ ముక్క, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 పులావాకులు, 2 మరాఠీ మొగ్గలు, ఇలా 2 వరకు జాపత్రి, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ వరకు స్టోన్ ఫ్లవర్ వేసుకొని ఇవన్నీ కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. 3 పెద్ద ఉల్లిపాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. 6 పచ్చిమిరపకాయలు చేత్తో ఇలా చిన్నగా గంటు పెట్టుకొని వేసుకోండి. ఇలా గంటు పెట్టుకొని వేసుకోవడం వలన పచ్చిమిరపకాయలు నూనెలో పేలకుండా ఉంటాయి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని గుప్పిడంత పుదీనా, గుప్పిడంత కొత్తిమీర వేసుకోండి. ఇలా పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకోవడం వలన బిర్యానీ కానీ పులావ్ కానీ మరింత రుచిగా వస్తుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పనసకాయ ముక్కలను వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఈ పనసకాయ ముక్కల్లో 2 గరిటెల వరకు పెరుగు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ రాళ్ళుప్పు వేసుకొని అంతా బాగా కలుపుకోండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 15 నుండి 20 నిమిషాల సేపు బాగా మగ్గనివ్వండి. మసాలా అంతా బాగా పట్టి ముక్కలు బాగా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను ఈరోజు పులావ్ని ఆటోమేటిక్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ లేనట్లయితే నార్మల్ ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఒక చిప్ప కొబ్బరికి 2 కప్పులు కొబ్బరి పాలు వస్తే దానికి ఇంకొక 4 కప్పులు నీళ్ళని యాడ్ చేసుకొని పాలు నీళ్లు కలిపి 6 కప్పులు వేసుకోండి. ఎలక్ట్రిక్ కుక్కర్ని కుకింగ్ మోడ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ కొబ్బరి పాలు తెల్ల కాగినంత వరకు మరగనివ్వండి. ఇలా మరుగుతున్న కొబ్బరి పాలల్లో వేయించి పెట్టుకున్న పనసకాయ ముక్కలు వేసేయండి. 1.5 స్పూన్ల వరకు బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా పౌడర్ నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. దీన్ని ఎలా తయారు చేయాలో మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. నానపెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు, కారము, మసాలాలు సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువగా ఉందని 1 స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. మూత పెట్టుకొని రైస్ కుక్కర్ని కుకింగ్ మోడ్లో పెట్టుకోండి. రైస్ కుక్కరు కీప్ వామ్లోకి వచ్చిన తర్వాత గుప్పిడంత పుదీనా, గుప్పిడంత కొత్తిమీర, 1.5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు కదిలించకుండా రైస్ కుక్కర్ని కీప్ వామ్లో ఉంచితే మన ఎంతో ఎంతో రుచిగా ఉండే పనసకాయ పులావు రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఇంతవరకు subscribe చేసుకోకపోతే subscribe చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయగలరా? Thank you.